నా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయము ఐదవ వచనము. యెహోవాయే నిన్ను కాపాడేవాడు, నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండెను అని వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుని అడిగినప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చాను. వెంటనే షాడోస్ ప్రశ్న చూడండి ఇక్కడ. అవునండి, ఇక్కడ దావీదు కీర్తనకారుడు అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అంటున్నారు అనమాట. మనం కూడా అంతేనండి, దేవుని దగ్గర నుంచి మనకు వస్తుందన్నమాట. యెహోవా వల్ల మనకు కలుగుద్ది అనమాట. ఆయన భూమి ఆకాశం సృజించిన వాడు అనమాట. మనం ఎవరి తట్టు చూడకుండా ఆయన తట్టు చూడాలన్నమాట. ఆయన మనం పాము తొట్టలు లేడనమాట. మనం కాపాడబడు కొనుక్కొని నిద్రపోడనమాట. ఇశ్రాయేల్ని కాపాడబడు కొనుక్కొని నిద్రపోడు అనమాట. నలభై దినాల నుంచి మనం ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం కదండి. ఉదయకాల సాయంత్రం ప్రార్థనలు చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, ఆ ధర్మశాస్త్రాన్ని రాజ ధ్యానిస్తున్నాం. ధర్మశాస్త్రాన్ని అయితే నేనైతే కంప్లీట్ చేశానండి దేవుని కృప వలన అనమాట. అయితే ఇక్కడ మరి అన్నీ చేస్తున్నాం కాబట్టి దేవుడు మనకు సహాయకుడే ఉన్నారనమాట. ఆయన మనల్ని కాపాడేవాడు అనమాట. ఆయన కొనుక్కోడు నిద్రపోడనమాట. ఆయన మన కోసం రక్తం అంతా కాచి ప్రాణం అంతా పెట్టి తిరిగి లేచిన దేవుడు అనమాట మన దేవుడు. మరలా ఆయన తన తండ్రి కూడా భాషను కూర్చొని విజ్ఞాపన చేస్తున్నారండి మన కోసం అనమాట. నిత్య జీవానికి వారసులు కావాలన్నమాట అని అనమాట. అయితే దేవుడు మరి అందుకని దేవుడు మనం మనల్ని కాపాడే దేవుడు కాబట్టి మన కుడి పక్కన యెహోవా మనకు ఎప్పుడు నీడగానే ఉంటా అంటున్నాడు. పగలంటి దెబ్బలు నీకు తగలనివ్వను, రాత్రి దెబ్బలు నీకు తగలనివ్వను అంటున్నారు అనమాట. ఏ భయం రాకుండా యెహోవా నిన్ను కాపాడుతా అంటున్నారు. ఆయన మనం ప్రాణం కాపాడుతా అంటున్నారు. మనం ఇది మనకు నిరంతర రాకపోకల్లో కూడా యెహోవా మనకి తోడుగా ఉంటానంటున్నారు అనమాట. ఇంకా మన ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుస్తా అంటున్నారు అనమాట. మన దేవుడైన యెహోవా మన ముందు నడుస్తా అంటున్నారు. మనకి అలా ఇశ్రాయేలు దేవుడు కావాలి కాస్తారంటున్నారు అనమాట. యెహోవా మన వినయం గల ప్రాణాన్ని ఉజ్జింపజేసే దేవుడు అనమాట మన దేవుడు. మన సూర్యుడు ఇంకా అస్తమింపడు, మన చంద్రుడు ఇంకా క్షీణింపడు అంటున్నారు. నేనే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాను అంటున్నారు అనమాట. పరలోక మన మన తండ్రి అడుగు వారి ప్రతి పరిశుద్ధాత్మ ఎంతో నిశ్చయంగా అనుగ్రహించి దేవుడు మన దేవుడు అనమాట. మన మనల్ని దేశం కొన్న స్థలం మీద నిలబెడతానంటున్నారు అనమాట. మనం నీరు కట్టుతోట ఎప్పుడు నీటి ఊటవలే ఉంటామంటున్నారు. నేను సవసరంగా బహుతరాలు సంతోషంగా నేను చేస్తానంటున్నారు. నీ ప్రకారంలో క్షేమం ఉంటుంది కానీ మీ నగరంలో ఏ రాదంటున్నారు. ఆకాశం భూమి గతించిపోతుంది, నా మాటలు ఏమాత్రం గతింపు అంటున్నారు. భయపడద్దండి, నిబ్బరంగా ధైర్యంగా ఉండమంటున్నారు అనమాట. ఎచ్చటను తీసుకెళ్ళి చెరలా పడేసి మళ్ళీ నేను తీసుకొచ్చేదను, భయపడద్దు అన్నారన్నమాట. దూర ప్రాంతాల్లో ఉన్నారేమో పిల్లలు, ఆయన అయినా ప్రియులైన వారు, వాళ్ళు నేను ఆ చెర నుంచి విడిపిస్తాను, మళ్ళీ ఇక్కడికి తీసుకుని వస్తాను మీ దగ్గరికి నేను అంటున్నారన్నమాట. ఏమన్నా మనసు అయితే ఆయన మీద ఉంటుందో, ఆయన మీద ఆనుకుంటుందో వాడిని పూర్ణ సందకల చేసే దేవుడు మన దేవుడు అనమాట. నిజంగా మొరపెట్టే వారికి ఆయన సమీపం ఉన్న దేవుడు అనమాట. ఆయన మాట వింటే మనం దూరం మంది వారికి ఆయన మాటను ప్రకటించమంటున్నారు. ఇశ్రాయేలును చెదరగొట్టిన వారు తన గొర్రెల మందను కాపాడినట్టు కాపాడుతారంటున్నారు అనమాట.
ఇంట్లో ప్రభువైన యెహోవా సెలవిస్తున్నా, ఏమనగా మీరు బ్రతుకున్నట్లు మీరు నీలోకి జీవాత్మ రప్పిస్తానంటున్నారన్నమాట. ఈ విధంగా మరి దేవుడు మరి మత్తయి సువార్త పదహైదు అధ్యాయం ద్వారా మరి ఇంకా యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ద్వారా దేవుడు మరి యెషయా గ్రంథం మరి నలభై మూడు నలభై మూడులో ఐదో వచ్చిన ద్వారా ఈ విధంగా మరి ఆయన మా మత్తయి సువార్త మరి ఏడో అధ్యాయంలో మరి ఆ అధ్యాయంలో కూడా మరి ఇవన్నీ కూడా దేవుడు నాతో స్వరం ద్వారా మాట్లాడారండి. వాక్యాల ద్వారా పరలోకం సమీపిస్తుంది మారుమనసు పొందమని. ఇంకా మరి యెషయా గారిని అడుగుతారు కదా, నా సేవకులు వెళ్తారు నా గురించి ప్రకటిస్తారు అని చెప్పేసి అడిగినప్పుడు యెషయా గారు నేనున్నాను ప్రభు, నేను ప్రకటిస్తాను అంటారు కదా. ఆ విధంగా ఆ వాక్యం ద్వారా మరి ఇంకా యెహెజ్కేలు గ్రంథంలో అయితే యెహెజ్కేలుని మరి ఆయన నదిలోకి తీసుకెళ్తారు కదా, ఫస్ట్ అరికాళ్ళ వరకు, తర్వాత మోకాళ్ళ వరకు, తర్వాత నడుము వరకు, తర్వాత మొత్తం మునిగిపోతారు కదా. ఆ విధంగా ఆ దర్శనం కూడా నా నాకు ఇచ్చారు. నన్ను నదిలోకి తీసుకెళ్ళి ప్రభువారు అవన్నీ కూడా నా మరి గత పది రోజుల బట్టి ఉపవాస ప్రార్థన చేస్తున్నానండి నేను. నైట్ తినకుండా అనమాట, పగలంతా కూడా తినను, సాయంత్రం స్కూల్ నుంచి వచ్చినమాట తింటాను అనమాట, అంతేనండి. రాత్రి కూడా తిననమాట. ఈ విధంగా ఉపవాస ప్రార్థన చేస్తున్నాను కాబట్టి ఈ దర్శనాలు, ఈ వాక్యాలు, ఈ స్వరం ద్వారా మాడుతూ ఇవన్నీ జరుగుతుంది అనమాట. దేవుడు మరి నన్ను కూడా అరికాళ్ళ వరకు ఫస్ట్ నదిలో తీసుకెళ్ళారు. అరికాళ్ళ వరకు వచ్చిన నీళ్ళు తర్వాత మోకాళ్ళ వరకు వచ్చిన తర్వాత నడుము వరకు వచ్చిన తర్వాత మొత్తం మునిగిపోతుంటే ప్రభువారు, ప్రభువా నేను మునిగిపోతున్నాను, నన్ను కాపాడు ఆయన అన్నప్పుడు దేవుడు మరి తన హస్తం ద్వారా పట్టుకుని మరి పైకి తీసుకుని దేవుడు మన దేవుడు గొప్ప దేవుడు అనమాట. మరి ఇంకా కోతంత విస్తారమైన కోసరి కొద్ది ఉందని చెప్పేసి ఒక పెద్ద పొలంలో తీసుకెళ్ళి కోతంత కొయ్యని కొయ్యమన్నారండి. నాకు రాదు ప్రభు, నా జాబు కాదు ప్రభు అన్నప్పుడు మరి జాబు చేసుకుంటే ఎక్కడికి వెళ్తే అక్కడ నా సేవ చేసి నేను సేవ చేసుకుంటే నా సాక్ష్యం చెప్పుకుంటా అన్నప్పుడు ప్రభువారు మరి మూడు సార్లు స్వరం ఆడారనమాట. ఆ విధంగా ఈ కోతంత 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 నియోకలను అన్నీ. అయితే నేను జాబు కావాలి ప్రభు, ఎక్కడికి వెళ్తే నా నా సాక్ష్యం చెప్పుకుంటా అన్నప్పుడు ప్రభు నన్ను మరి ముప్పై రోజులు ప్రార్థన చేసినప్పుడు అప్పుడు ఆ దినాల్లో అది ముప్పై రోజులు ఖచ్చితంగా తీసుకొచ్చి నా చేతిలో కవర్ పెట్టి ఇదిగో మనకి జాబ్ అని చెప్పేసి నాకు ఇచ్చారు. మరి నా సంఘస్థుల్లో ఇద్దరికి చూపించారు. ఇట్లాగే మరి నా మా అత్తగారికి ఇంకా మా చిన్న అత్తగారు అందరికీ చూపించారు అన్నమాట. ఇదిగో మా జాబ్ ఇచ్చానని చెప్పేసి ఈ విధంగా మరి జాబ్ ఇచ్చిన దేవుడు మరి నమ్మదగిన వాడు. ఇంకా అన్ని ఏమడిగినా ఇచ్చే దేవుడు అనమాట. మన పిల్లలు కావాలంటే పిల్లలు ఇచ్చే దేవుడు అనండి. నాకు కూడా మరి నాలుగు సంవత్సరాలు మట్టి మరి పిల్లలు పుట్టకపోతే దేవుడు మరి దేవుడు ఇచ్చాడనమాట. దినకర్ గారు లెటర్ రాస్తే దినకర్ గారు మళ్ళీ తిరిగి నాకు లెటర్ రాశారనమాట. లెటర్ రాస్తే నీకు పన్నెండు ఒకటి పడతాడమ్మా అని చెప్పేసి ఆయన మూడు రోజులు పాస్ ఉన్న నా కొరకు ప్రార్థన చేశారంట. చేస్తే దేవుడు చూపించారంట. అంటే నాకు లెటర్ రాశారన్నమాట. అది నాలుగులో అప్పుడే మా బాబు పుట్టాడనమాట. ఆ తర్వాత మా చిన్న బాబు పుట్టాడనమాట. ఆ విధంగా మరి దేవుడు నాకు ఇట్లా అనుగ్రహించిన దేవుడు, మరి జాబ్ అనుగ్రహించిన దేవుడు, మరి నా బిడ్డలు కూడా జాబ్ కావాలని ఇద్దరి కోసం కూడా నలభై రెండు నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేశానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి వాళ్ళ చదువుల కాడ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నేను ఉపవాస ప్రార్థన చేస్తూనే ఉన్నాను. జాబులు వచ్చేసినా కానీ ఇంకా నేను పది సంవత్సరాల మట్టి కూడా ఉపవాస ప్రార్థన చేస్తూనే ఉన్నాను అనమాట. ఆ విధంగా మరి ఇంకా రే మొదలు మొదటి జామున లేచి నువ్వు నీ కన్నీరు ఉదయం కుమ్మరించినట్టు నీ కన్నీరు కుమ్మరించిన ఉదయాన్ని కుమ్మరించు, ప్రభు సన్నిధిలో నీ చేతులు ఆయన తట్టి నీ పిల్లల ప్రాణం కొరకు ఆయన మొరపెట్టమని చెప్పి దేవుడు మాట్లాడారు. ఆ అర్ధరాత్రి మరి ఆ దినం నుంచి వరకు కూడా అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తాను అనమాట. దేవుడు మరి దేవా నేను సేవ చేయమన్నా వాగ్దానం ఇస్తే నేను చెప్తాను కదా అందరికీ అన్నప్పుడు ప్రభు వారు వాగ్దానం ఇస్తా ఉంటే మరి దాన్ని నేను కొన్ని రోజులు డైరీలో రాసుకుని నా నుండి తర్వాత ఆ డైరీలో రాసిన ఎన్ని మరి పుస్తకాల రూపంలో అందరూ పంచిపెట్టాను. ఆ తర్వాత వాటిని మరి తర్వాత నేను యూట్యూబ్లో పెడితే బాగుంటుందని చెప్పేసి మళ్ళీ యూట్యూబ్లో పెడుతున్నాను అన్నమాట. ఈ విధంగా ప్రతిదినం కూడా అర్ధరాత్రి లేస్తాను, దేవుడిని అడుగుతాను, దేవా ఈ రోజు వాగ్దానం ప్రభు అంటే సరే మళ్ళీ ఇంకా కన్న వాటిని విన్న వాటిని నీవు చేసిన చూసిన నేను చూసినవి మరి నేను మాట్లాడినవి నేను మరి నీకు చేసిన మేలు అన్నింటినీ అందరికీ తెలియచేయమన్నారు అనమాట. అందుకని ప్రతిదినం కూడా నాకు వాగ్దానం ఇస్తాను, దాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను అన్నమాట. అయితే ఇంకా మరి ఇంకా నోట ఆయన మాటలు ఆయన చేతుల నుండి నన్ను కప్పిస్తా అన్నారు. ఆ విధంగా ప్రతిదినం కూడా నాకు వాగ్దానం ఇస్తున్నారన్నమాట. అందరికీ తెలియచేయమని నేను తెలియజేస్తున్నానండి. సొంత మాటలు కాదు, నా మాటలు, దేవుని మాటలు అనమాట. ఏవో మనకు నీడగా మన పక్క మన కుడి పక్క మన నీడగా ఉంటా అంటున్నారు. ఆయన మన మనల్ని కాపాడబడుకొని కొన్ని నిద్రపోడు అనమాట. ఇశ్రాయేలుని కాపాడుకొని కొన్ని నిద్రపోడు అనమాట. ఎంత ఎంత మంచి గొప్ప గొప్ప వాగ్దానం ఇచ్చినందుకు దేవుని కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మనందరం కూడా మరి విన్నవాడిని కన్నవాడిని మనం జరిగిన వీళ్ళందరికీ చెప్పుకోవాలి. మరి ఇంకా ఆయన మన కొరకు రక్తం కాదు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు మన కోసం అంత త్యాగం చేసిన దేవునికి కోసం ఆయన గురించి మనందరం ప్రకటించాలన్నమాట. ప్రకటిస్తే అప్పుడు మరి అందరూ నిత్య జీవానికి వెళ్తారు కదా, ఎవరు నరకంలో పడకుండా నరకంలో పడిన మరి అంత బాధ అనుభవించే బదులు మరి నిత్య జీవానికి వారసులు అవ్వాలని మరి మరి అందరి కోరిక కదండి. అందరిగా అందరూ ప్రకటించాలని ఏదైనా మరి నేను కోరుకుంటూ ఈరోజు వాగ్దానం అందరి చేతులు కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సరస్వతి మందిర ఘనమైన మనకల శక్తి స్వతంత్ర తండ్రి ఎంతమంది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున వేసుకున్నాను. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెలిసిన అక్కడ కోరికలు ఇచ్చించండి. బిడ్డలు మంచి జరిగి దయశైలి ఉండి నిరుద్యోగులు ఉద్యోగాలు చేయండి. అదే పరిస్థితులు అదే సాయం చేయండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదనలు దుఃఖం ఓదార్చండి. కుంగిన వారిని లేవనెత్తండి. రక్షణ రక్షణ దయచేయండి. మిత్రురాన్ని మీరు క్షేమైన పంట కృప నేత ప్రభు బాగా దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.